మహిమ కలుగును గాక. హల్లెలూయా. కూడి వచ్చినటువంటి మీ అందరికీ, ఈ అవకాశం ఇచ్చినటువంటి దేవాది దేవునికి ప్రభు పేరిట మీకు అందరికీ వందనములు తెలియపరుస్తున్నా. రోజు మాత్రం ఏమని మాట్లాడుతున్నాడంటే, ఆత్మానుసారమైన జీవితము నీవు జీవిస్తున్నావా లేదా అని దేవుడు ఈరోజు మనలో ఖచ్చితంగా ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఆయన ఆయన ప్రశ్నించినప్పుడు, భూమి మీద ఉన్నప్పుడు ఆయన మన ప్రశ్నించినప్పుడు ఆ ప్రశ్నకు మనము సమాధానము కనుక్కొని ఒకవేళ జీవించకపోతే అలాగే మన రోజు మనలను దేవుడు తీర్పు దినములో మనల్ని అడుగుతాడు. ఆత్మానుసారంగా నువ్వు జీవించినావా, శరీరానుసారంగా జీవించినావా అని అడిగినప్పుడు, ప్రభువా ఆత్మానుసారంగా జీవించాలని నాకు తెలవదు, ఆత్మానుసారంగా జీవించడం ఎలాగో నాకు తెలవదు, నాకు ఎవరు చెప్పలేదు, నేను శరీరానుసారంగానే జీవించినాను ప్రభువా అని చెప్తే, అప్పుడు దేవుడు చెప్పే మాట ఏంటంటే, సరే శరీరానుసారంగా జీవించినావు కాబట్టి నీకు సిద్ధపాటు చేయబడినటువంటి నిత్య నరకం అనేటటువంటి ఆ రాజ్యము ఉన్నది, ఆ రాజ్యములోకి వెళ్ళు అని దేవుడు కరాఖండిగా మనతో తెలియపరుస్తారు. కాబట్టి దేవుడు మనల్ని అడిగి దేవుడి దగ్గర సమాధానం మనం చెప్పలేని విధంగా మనం ఉండకోకుండా ఉండాలంటే ఈ మాటలు దేవుడే నాతో తెలియపరుస్తున్నారని మనం గ్రహించి, ఈ మాటలు నాతోటే చెప్తున్నాను గ్రహించి జాగ్రత్తగా మనం విన్నట్టయితే దేవుడు మనలను ఆత్మచేత నడిపించబోతున్నారు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఆత్మానుసారంగా నడుచుకునుట అంటే ఏమిటంటే దేవుడి ఆత్మకు లోబడి జీవించడము. దేవుడి ఆత్మకు లోబడి జీవించడము. ఎవరైతే దేవుడి ఆత్మకు లోబడి జీవిస్తారో వారు ఆత్మానుసారంగా జీవిస్తున్నారని ఈరోజు దేవుడు నీతో నాతో తేటగా తెలియపరుస్తున్నారు. దేవుడికి మహిమ కలుగును గాక. అయితే ఎందుకు మనము ఆత్మానుసారంగా జీవించాలి, ఎందుకు మనము ఆత్మానుసారంగా నడవాలి అని ఒక్కసారి మనల్ని మనము పరిశీలన చేసుకోవాలి. అపోస్తలుడైనటువంటి పౌలు గారు ఏమని చెప్తున్నారంటే, ఆత్మానుసారంగా నడుచుకోనండి అని చెప్తున్నారు. ఆత్మకు లోబడి మీరు జీవించండి అని అపోస్తలుడైనటువంటి పౌలు గారు తన లేఖనాల ద్వారా మనకు తేటగా తెలియపరుస్తున్నారు. కానీ నేనేమంటున్నానంటే, ఎందుకు మనము ఆత్మానుసారంగా జీవించాలి, ఏం అవసరం, ఎందుకు జీవించాలి, ఆత్మానుసారంగా జీవించటం వలన మనకొచ్చే లాభం ఏమిటి, మనకొచ్చే ప్రయోజనం ఏమిటని ఒక్కసారి మరొకసారి వెనక్కి వెళ్ళిపోవాలి. ఎలాగ వెనక్కి వెళ్ళిపోవాలంటే ఆది కాండము ఆది కాండము ఒకటో అధ్యాయము ఇరవై ఆరో మాటను మనం చూడాలి. అందరూ మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులకు చేయుదము, ఆ నరులకు చేయుదము రండి అని అక్కడ దేవుడు చెప్తున్నారు.
మన పోలిక చొప్పున నరులను చేయుదము, వారు సముద్రపు చేపలను.
తర్వాత ఆది కాండము రెండో అధ్యాయము ఏడో మాటను చదువుదాము.
దేవుడైన
దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవపు వాయువును ఊదగా నరుడు జీవాత్మాయెను.
దేవుడైన యెహోవా నేలమట్టితో నరును నిర్మించి వాని నాసికా రంధ్రములోని వాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను.
దేవుడైన యెహోవా.
చాలమ్మ చాలు, దేవుడికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
ఎందుకు మనము దేవుని ఆత్మకు లోబడి మనము జీవించాలంటే ఆదికాండము ఒకటి ఇరవై ఆరు ప్రకారము, ఆదికాండము రెండు ఏడు ప్రకారం ఏమని చెప్తుందంటే, దేవుడు ఏం చేశాడంటే తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళు ఈ త్రిత్వములో ఏకత్వమైనటువంటి ఆ దేవాది దేవుడు ఏం చేశారంటే, మొట్టమొదటిసారిగా దేవుడు ఏం చేశాడంటే మట్టిని తీసుకొని మట్టితో బొమ్మను తయారు చేసి, మట్టిని తీసుకొని మట్టితో బొమ్మను తయారు చేస్తున్నాడు. ఎలాగ తయారు చేస్తున్నారో తన రూపమందు తన పోలిక చొప్పున ఆ బొమ్మను తయారు చేసినారు. ఆ బొమ్మను తయారు చేసి ఆ బొమ్మను చూసి దేవుడు తాను ఎలా ఎలాగైతే తాను ఉన్నారో, తాను రూపము ఎలాగైతే ఉందో, తాను ఎలాగైతే ఉండాలనుకున్న ఉన్నారో అలాగనే మనిషిని కూడా తన స్వహస్తాల చేత తన చేతి చేత ఒక బొమ్మను తయారు చేసినాడు. మొదటిగా తన కళ్ళు ఎలాగైతే అగ్ని నేత్రములు కలిగి ఉన్నాయో అదే విధముగా మన కళ్ళు కూడా అగ్ని నేత్రములు కలిగే విధముగా తయారు చేస్తున్నాడు. ఆయన ఎలాగైతే పది మందిలో అతి సుందరుడిగా ఉన్నాడో అలాగనే మనము కూడా ఉండాలని ఒక సుందరుడిగా సుందరాలుగా మనం తయారు చేస్తున్నాడు దేవుడు. ఎలాగైతే ఆయన పాదములు అపరంజి పాదముల వల్ల ఎలాగైతే ఉన్నాయో మనము కూడా అలాగా ఉండాలని తన స్వరూపమందు తన పోలిక చొప్పున మనలను ఆయన నిర్మించినాడు. తర్వాత తనకున్నటువంటి స్వభావము, ప్రేమ కలిగినటువంటి స్వభావము, దయ కలిగినటువంటి స్వభావము, కనికరము కలిగినటువంటి స్వభావము ఏదైతే ఆయనలో ఉన్నదో అవన్నీ కూడా మనకు వచ్చే విధముగా, మనము కూడా పొందుకునే విధముగా ఆయన తయారు చేసి తన ఆత్మను ఆ యొక్క బొమ్మలోనికి ఊదినారు. దేవుడికి మహిమ కలుగునుగాక. ఎప్పుడైతే తన ఆత్మ బొమ్మలోకి ఊదినారో అప్పటి వరకు ఆ బొమ్మ, అప్పటి వరకు ఆ మట్టితో తయారు చేయబడినటువంటి ఆ బొమ్మ జీవము లేదు. ఊదనప్పుడు, తన ఆత్మను ఊదనప్పుడు జీవము లేదు, అది మాట్లాడలేదు, అది చూడలేదు, అది నడవలేదు, అది అది పనికిరానటువంటి ఒక పదార్థముగా మార్చి ఉన్నది. ఎప్పుడైతే దేవుడి యొక్క ఆత్మ ఎప్పుడైతే అందులోనికి ఊదినాడో, ఆ యొక్క జీవ ఆత్మ, దేవుడి యొక్క జీవ ఆత్మ ఎప్పుడైతే ఊదినారో వెంటనే ఆ యొక్క ఏదైతే ఆ మట్టితో చేసినటువంటి బొమ్మ కదలడం మొదలుపెట్టింది, మాట్లాడడం మొదలుపెట్టింది, నడవడం మొదలుపెట్టింది. కాబట్టి దేవుని ఆత్మ మనిషిలో ప్రవేశించినప్పుడు మాత్రమే అది బ్రతికినది. కాబట్టి ఈరోజు దేవుడు మనతో ఏమని చెప్తున్నాడంటే, నీవు ఆత్మానుసారంగా నడుచుకోవాలి, ఆత్మ ఆత్మకు లోబడి జీవించాలని దేవుడు తెలియపరుస్తున్నాడు. నేనేమన్నానంటే, ఎందుకు ఆత్మ చేత మనం నడిపించబడాలి అంటే, నీలో నాలో మనందరిలోని దేవుడి యొక్క ఆత్మ మనలో ఉన్నది కాబట్టి, దేవుని ఆత్మ మనలో పనిచేస్తుంది కాబట్టి, దేవుని ఆత్మ ఉండటం వలన మనము ప్రాణముతో బ్రతికి ఉన్నాము కాబట్టి, ఆ ఆత్మ దేవుడిది కాబట్టి మనము దేవుడి యొక్క ఆత్మ ప్రకారము ఆత్మకు లోబడి మనము జీవించాలని ఈరోజు దేవుడు నీతో నాతో మనందరితో తేటగా తెలియపరుస్తున్నాడు. దేవుడికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని బిడ్డలారా, ఎందుకు మనము దేవుని ఆత్మకు లోబడి జీవించాలంటే మనలోని దేవుని ఆత్మ పనిచేస్తూ ఉంది. మనలోని దేవుని ఆత్మ ఉన్నది కాబట్టి ఆ దేవుని ఆత్మ అనుసారంగా మనము నడవాలి. అందుకే దేవుడు మనతో మనతో గట్టిగా చెప్తున్నాడు. ఉదాహరణకు మన ఇంట్ మన ఇల్లు ఉందనుకోండి, మన ఇంట్లోకి ఎవరైనా వచ్చి ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు ఉంటారు. తర్వాత నాలుగో రోజు, ఐదో రోజు ఏమ ఒకవేళ వాళ్ళు ఇంట్లో ఉండి ఈ ఇల్లు నాది, నువ్వు బయటికి వెళ్ళిపో అంటే ఏమంటాం మనం? ఏమంటాం మనం? ఏమంటాం? మీరు మాట్లాడాలి. ఏమంటారు?
మా ఇల్లు
ఇది నా ఇల్లు, పాపమని నేను ఇంట్లోకి పిలిచి ఏదో తినటానికి లేదని కొంచెం అన్నం పెట్టి కొంచెం ఏదో కట్టుకోవడానికి వస్త్రాలు ఇస్తే నీవు ఏం చేస్తున్నావు? తిన్న తిండిని శాస్త్రం చెప్తారు, ఏదో తిని తిని వాసాలు లెక్క పెట్టండి శాస్త్రం చెప్పినట్టుగా నన్ను వెళ్ళిపోమంటామని మనం ఏం చేస్తాము? అవసరమైతే బలవంతంగా అయినా వారిని ఏం చేస్తాము? బయటికి వెళ్ళగొడతాం, బయటికి వెళ్ళగొడతాం. అదే విధముగా అలాగా అన్ని కోణాలు మనం చూసుకుంటే మన యొక్క ఆత్మ కూడా దేవుడిచ్చినాడు. ఆయన ప్రాణము ఇచ్చి ఆత్మను మనకిచ్చినాడు. ఆయన ఆయన వెలపెట్టి మనలను కొనుక్కున్నాడు కాబట్టి ఆయనకు అధికారం ఉంది. మనం ఎవరమంటే ఆ యొక్క దేవుని యొక్క బిడ్డలము, దేవుని యొక్క సొత్తు, దేవుని యొక్క విలువ పెట్టి కొనుక్కున్నటువంటి బిడ్డలము మనము. కాబట్టి ఆ అధికారం ఆయనకుంది. ఎందుకంటే మనము మనము ప్రాణముతో బ్రతకాలంటే ఆయన ఆత్మ ఉన్నది కాబట్టి మనం బ్రతుకుతున్నాము. కాబట్టి ఆయన ఏమంటుండంటే, నా ఆత్మ నీలో ఉన్నది కాబట్టి, నేను నీలో ఉన్నాను కాబట్టి, నా జీవ ఆత్మ నీలో ఉన్నది కాబట్టి నీవు నా ఆత్మానుసారంగా నువ్వు నడుచుకోవాలి, నా ఆత్మకు లోబడి నువ్వు జీవించాలని దేవుడు ఈరోజు నీతో నాతో తేటగా తెలియపరుస్తున్నాడు. ఇంకొక మాట ఏంటంటే, దేవుడు ఇచ్చినటువంటి ఈ ఆత్మ ఏదైతే ఉందో ఈ ఆత్మను మరలా ఏం చేయాలి? తిరిగి దేవుడికి అప్పచెప్పాలి. ఆయన ఏమని చెప్తున్నాడంటే, మట్టి మట్టితో తయారు చేయబడినటువంటి శరీరము ఇది మన్నే కనుక తిరిగి ఎక్కడికి వెళ్తది? మట్టిలోకి వెళ్తది అది. కాబట్టి దేవుడి యొక్క ఆత్మ తిరిగి దేవుడి యొద్దకు వెళ్ళాలి. దేవుడి యొక్క ఆత్మ తిరిగి దేవుడి యొద్దకు వెళ్ళాలి. కాబట్టి దేవుడి యొక్క ఆత్మ ఆ దేవుని యొక్క ఆత్మానుసారంగా జీవిస్తూ దేవుని ఆత్మకు లోబడి మనం జీవించినప్పుడు ఈ ఆత్మను మనము దేవుడికి మనం అప్పగించగలుగుతాం. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ ఆత్మ ఎప్పుడు కూడా ఏం చేయాలంటే ప్రజ్వరిల్లుతూ ఉండాలి. ఈ ఆత్మ ఈ ఆత్మ ఎప్పుడు కూడా రగులుతూ ఉండాలి. ఈ ఆత్మ ఎప్పుడు కూడా ప్రతి నిత్యము కూడా మండుతూ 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 ఉండాలి. అలాగా మండుతూ ఉండాలంటే మనం ఎలాగా జీవించాలంటే ఆత్మ దేవునికి లోబడి జీవించాలి. ఈ ఆత్మకు లోబడి మనం ఎప్పుడైతే జీవిస్తామో అప్పుడు ఈ ఆత్మ ఏమవుతుంది? మండుతూ ప్రజ్వరిల్లుతూ మండుతూ ఉంటది. అప్పుడు ఆత్మానుసారంగా మనం జీవించటం వల్ల మన ఆత్మ ఏమవుతుందంటే తిరిగి దేవుడికి ఇవ్వటానికి దేవుడికి ఇవ్వటానికి దేవుడు మనకు గొప్ప అవకాశానికి ఇస్తాడని ఈరోజు దేవుడు నీతో నాతో తేటగా తెలియపరుస్తున్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ వరకు మీకు అర్థమైందా? ఎందుకు మనము ఆత్మానుసారంగా మనం జీవించాలంటే దేవుడి యొక్క ఆత్మ మనలో ఉంది. ఆయన ఆత్మ మనలో ఉంది కాబట్టే మనం ఏం చేస్తున్నాము? అబ్బా తండ్రి అని మనము మాట్లాడగలుగుతున్నాం, చూడగలుగుతున్నాం, చేయగలుగుతున్నాం. కాబట్టి ఈ ఆత్మానుసారంగా జీవించాలి. దేవుడి ఆత్మను మనకి ఎందుకు ఇచ్చిందంటే ఈ ఆత్మ మరలా మనము ఆయనకు అప్పగించాలి. ఈ ఆత్మను తిరిగి మరలా ఆయనకు అప్పగించాలి. ఎందుకంటే ఆయన వెలపెట్టి మనకు ఇచ్చినాడు కాబట్టి మనము ఆత్మానుసారంగా అందుకు మనము నడవాలని దేవుడు నీతో నాతో తేటగా తెలియపరుస్తున్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. అపోస్తలుడైనటువంటి పౌలు గారు రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదో అధ్యాయము తొమ్మిది పది మాటలు మనం చూసినట్లయితే,
దేవుని ఆత్మ మీలో మీలో నివసించి ఉన్న ఎడల మీరు ఆత్మ స్వభావం గలవారే,
ఆ దేవుని ఆత్మ ఆ నివసించి ఉన్న ఎడల మీరు ఆత్మ స్వభావం గలవారే. దేవుడికి మహిమ కలుగును గాక. మనలోని దేవుడి ఆత్మ నివసిస్తూ ఉన్నది. దేవుడి ఆత్మ మనలో నివసిస్తుంది కాబట్టి మనము ఎవరు ఎవరు అని చెప్తున్నాడు ఆయన? ఆత్మ ఆత్మ స్వభావము కలిగినటువంటి వారమే చెప్తున్నాడు. తర్వాత చదువుమా.
శరీర స్వభావం గలవారు కారు
మనము శరీర స్వభావము కలిగినటువంటి వారము కాదు.
కారు.
ఆ ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడు వాడు ఆయన వాడు కాదు అని ఈరోజు దేవుడు నీతో నాతో నొక్కి చెప్తున్నాడు.
ఎవడైనను క్రీస్తు ఆత్మ లేని వాడైతే వాడైన వాడు కాడు.
దేవుడికి మహిమ కలుగును గాక. దేవుడి ఆత్మ మనలో ఉన్నది కాబట్టి మనము ఆత్మానుసారంగా జీవించాలి. మనము ఆత్మ స్వభావము కలిగి మనము జీవించాలని ఈరోజు దేవుడు నీతో నాతో తేటగా తెలియపరుస్తున్నాడు. ఇంకో మాట ఏమని చెప్తున్నాడంటే, ఎవడైతే దేవుడి ఆత్మ ఎవరిలోనైతే ఉంటుందో ఉండదో వాడు దేవుడి యొక్క కుమారుడు కాదు, దేవుడి యొక్క వారసుడు కాదు, దేవుడి యొక్క సొత్తు కాదని దేవుడు మనకు లేఖనములో తేటగా తెలియపరుస్తున్నారు. కాబట్టి మన మనలోని దేవుడి యొక్క ఆత్మ ఉన్నది కాబట్టి మనము ఆత్మానుసారంగా జీవించాలి. శరీర స్వభావం కలిగి మనము జీవించకూడదని ఈరోజు దేవుడు నీతో నాతో తేటగా తెలియపరుస్తున్నాడు. దేవుడికి మహిమ కలుగునని. ఒక్కసారి గలతీ పత్రిక ఐదో అధ్యాయము పదహారో మాటను ఒకసారి చదువుదాం.
నేను చెప్పినదేమనగా ఆత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీ శరీరేచ్ఛను నెరవేర్చరు.
నేను చెప్పినది ఏమనగా ఆత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు.
శరీరము ఆత్మకు ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా అపేక్షించును.
శరీరము ఆత్మకు ఆత్మకును ఆత్మ శరీరమునకు విరోధముగా అపేక్షించును. దేవుడికి మహిమ కలుగునుగాక. ఇక్కడ మనం చూసినట్లయితే శరీరానికి ఆత్మకు విరుద్ధము, శరీరానికి ఆత్మకు పొంతన లేదు, సో శరీరానికి ఆత్మకు సంబంధము లేదు అని లేఖనములో మనకు తేటగా తెలియపరుస్తున్నారు. ఎందుకంటే మనలోని ఆత్మ స్వభావము, ఆత్మ దేవుడు మనలో జీవిస్తున్నాడు కాబట్టి శరీర స్వభావానికి తోవ ఇవ్వటానికి మనకు అర్హత లేదని దేవుడు తెలియపరుస్తున్నాడు. ఆత్మ శరీరం ఎప్పుడు కూడా బద్ధ శత్రువులు అని దేవుడు మనకు తెలియపరుస్తున్నాడు. కాబట్టి మనము శారీరానుసారంగా జీవించుకోకుండా ఆత్మానుసారంగా మనము జీవించాలని ఈరోజు నా దేవుడు నీతో నాతో తేటగా తెలియపరుస్తున్నాడు. దేవుడికి మహిమ కలుగునుగాక. మంచిదే, బాగానే ఉంది, ఆత్మానుసారంగా జీవించాలని చెప్తున్నావు. ఆత్మానుసారంగా జీవించటం వలన జీవించాలంటే ఎలాగ ఎలాగ జీవించాలి, ఆత్మానుసారంగా జీవించినటువంటి వ్యక్తి ఎలాగ ఉంటారు, తర్వాత శరీరానుసారంగా జీవించేటటువంటి వ్యక్తులు ఎలాగ ఉంటారని ఒక్కసారి మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే అదే గలతీ పత్రిక ఐదో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో మనం చూసినట్లయితే అందులోని మనకు తేటగా తెలియపరుస్తూ ఉందన్నమాట. ఆత్మానుసారంగా నడు నడుచుకోవటం వల్ల జరిగేటటువంటి కార్యంలో మొట్టమొదటి కార్యము క్రమముగా నడుచుకుంటాము. క్రమముగా నడుచుకుంటాం. ఆత్మానుసారముగా ఆత్మకు లోబడి ఎవరైతే జీవిస్తారో వారి జీవితం అంతా కూడా ఒక క్రమమైనటువంటి జీవితం ఉంటుంది. ఆత్మదేవుడు ఎప్పుడు కూడా ఒక క్రమబద్ధంగా ఒక నియమ నిబంధనలతోటి నడిపిస్తాడు. ఒక క్రమము లేకోకుండా, ఒక నియమ నిబంధనలు లేకోకుండా ఆత్మదేవుడు ఏ కార్యమును జరిగించడు. ఉదాహరణకు ఒకవేళ మీరు ఆర్థికంగా ఆశీర్వదించబడాలి అంటే ఆత్మదేవుడు చేసేటటువంటి కార్యం ఏంటంటే, ఇదిగో నేను మిమ్మల్ని ఆర్థికంగా అభివృద్ధి చేస్తా.